ప్రతి మాట మన జీవితాన్ని మలుపు తిప్పగలదు. కొన్ని మాటలు మన హృదయాన్ని తాకగలవు. అలాంటి అర్థవంతమైన quotes మీకోసం. నువ్వు మెచ్చని వాటికి సంజాయిషీలివ్వకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి ప్రాకులాడకు. ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకు. దూరం నెట్టేసే చోట దగ్గరవ్వాలని అనుకోకు. భారమనే చోట భావాలు పంచుకోకు. చులకనగా చూసే చోట చొరవ చూపకు. విలువలేని చోట మాట్లాడకు. గౌరవం లేని చోట నిలబడకు. ప్రేమ లేని చోట ఆశపడకు. తెగిపోకుండానే పడేయబడింది రెండవ చెప్పు. ఎటువంటి తప్పు చేయకుండానే శిక్షించబడ్డ మంచి వ్యక్తిలా. ఓడిపోతే మార్చాల్సింది మార్గాన్ని మాత్రమే, లక్ష్యాన్ని కాదు. మనశ్శాంతిగా ఉండాలంటే మాట అనద్దు, మాట పడద్దు. ఎవరి మీదైనా ఒత్తిడి పెంచి చూడండి, వారి నిజమైన వ్యక్తిత్వం బయటపడుతుంది. దూరం పెడుతున్నారు అంటే నీ నుండి వారికి కష్టమైనా కలుగుతుండాలి, లేదంటే మీరంటే ఇష్టం లేకుండా అయినా ఉండాలి. దూరం చేసిన తర్వాత వారికి దగ్గరయ్యి వారిని బాధ పెట్టడం కన్నా దూరంగా ఉండడమే మంచిది. అది బంధువులైనా స్నేహితులైనా. బ్రతకడం నేర్చుకోండి, చెడిపోవడం ఎలాగో లోకం నేర్పిస్తుంది. నవ్వడం నేర్చుకోండి, మన అనుకున్న మనుషులు ఎలాగో ఏడవడం నేర్పిస్తారు. ధైర్యంగా నిలబడడం నేర్చుకోండి, పడిపోవడం ఎలాగో చెయ్యి అందించినట్లు నటించేవారు నేర్పిస్తారు. ఈ రోజుల్లో ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం. ఏడుపు వచ్చినప్పుడు ఒక్కరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. జీవితమే ఒక విచిత్రం. ఒంటరిగా ఉండడం నేర్చుకో, ఎందుకంటే ఈ కాలంలో ఎప్పుడు ఎవరు ఎలా వదిలేస్తారో చెప్పడం చాలా కష్టం. విశ్వాసం లేని స్నేహాన్ని, నమ్మకం లేని బంధాన్ని వదిలివేయడం ఉత్తమం. కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని బాధను కలిగిస్తున్నాయంటే అవి నీకు సరిపోయేవి కాదని అర్థం. తప్పు రాసింది పెన్నైతే కాగితాన్ని చింపేస్తాం, కిందుంటే లోకువే. రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే ఆ తరువాత ఆస్తులు అమ్ముకున్నా ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోలేవు. మధ్యతరగతి పెళ్లి భోజనాలకు వెళ్ళి పొరపాటును కూడా ఆ విందుని నిందించకూడదు. ఆ ఒక్కరోజు విందు వెనక ఒక తండ్రి కొన్నేళ్ల కష్టం దాగుంటుంది. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే.
ఎవరైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బతకాలి కానీ, నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బతకూడదు. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు. ఎంత దున్నినా నేల అరిగిపోదు. ఎన్ని ఫలాలిచ్చినా చెట్లు గర్వపడదు. ఎంత ఉరికినా నీరు అలిసిపోదు. కానీ ఎప్పుడు ఎలా చస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్తంత సంపాదించి తనంత వాడు లేడని ఎగిరెగిరి పడతాడు. నిరాశలోనే ఆశ ఉంది. తిరస్కారంలోనే పరిష్కారం ఉంది. ఓటమిలోనే పాఠముంది. నిర్లక్ష్యంలోనే లక్ష్యం ఉంది. నిదానంలోనే సమాధానం ఉంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. దానిని ఎలా మలుచుకుంటావో నీ ఆలోచనల్లో ఉంది. మనం బతికుండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బతుకున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. బతికినన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బతికేయడమే జీవితంలోని మాధుర్యం. శ్రద్ధగా రాస్తే చేతిరాతలే మారినప్పుడు గట్టిగా శ్రమిస్తే తలరాతలు మారవా? మాటలకు చేతలకు తేడా ఉంటే నీ మాటలను ఎవ్వడూ నమ్మడు. అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. అది రాత్రులు దిగులు పడేలా చేస్తుంది. పగలు తలదించుకునేలా చేస్తుంది. నీ లక్ష్యం చేరాలంటే కొన్ని చోట్ల మౌనంగా, మరికొన్ని చోట్ల ధైర్యంగా ఉండాలి. గుర్తుంచుకో, అడుక్కుంటే వచ్చే ప్రేమ, బతిమిలాడితే ఉండే బంధం ఎప్పటికీ శాశ్వతం కాదు.
ఇలాంటి మంచి quotes మీకోసం పోస్ట్ చేస్తుంటా. మీకు నచ్చితే మన ఛానల్ని Subscribe చేయండి. మీ మనసు తాకిన Quote ఏదో కామెంట్లో mention చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you.